క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, చేరవచ్చిన మీకందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేయుచు ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి ద్వితీయోపదేశ కాండము ఇరవై ఆరవ అధ్యాయం, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఆరవ అధ్యాయము పదహారవ వచనము చదువుకుందాం. పదహారవ వచనం, ఈ కట్టడలను విధులను గైకొనుమని నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించి ఉన్నాడు గనుక నీవు నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోను వాటిని అనుసరించి నడుచుకొనవలెను. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, నీ పరిశుద్ధమైన పాదముల వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినమందు నీ సన్నిధి మాకు ఇచ్చినందుకై స్తోత్రాలు. కూడి వచ్చిన వారిని దీవించండి, ఆశీర్వదించండి. పాటలు పాడిన వారిని దీవించి ఆశీర్వదించండి. చదువుకున్న లేఖన భాగం కూడా ప్రభువా దీవించమని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దీనదాసుని మరుగుపరిచి మీరు మాట్లాడండి. పాపికి రక్షణ, విశ్వాసికి ఆదరణ అనుగ్రహించి దర్శించుమని ప్రభువా మీకు అప్పగించుకుంటున్నాం. యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి బైబిల్లో నుండి కొన్ని మాటలు మనము ఈ దినమందు చదువుకొని ధ్యానం చేద్దాం. ఓకే, దేవుని ఎడల, ఈ దినము మన అంశం పేరు దేవుని ఎడల మన బాధ్యత అయి ఉన్నది. దేవుని ఎడల మన బాధ్యత అయి ఉన్నది. ఏమిటి అంటే లోబడుట. లోబడుట. మనమందరము కూడా మనమందరము కూడా దేవునికి లోబడాలి. దేవునికి లోబడాలి.
కాబట్టి ఎలా దేవునికి మనము లోబడాలా? మనం చదువుకున్నటువంటి ఈ లేఖన భాగంలో పూర్ణ హృదయముతో లోబడవలెను. పూర్ణ హృదయముతో లోబడాల. ఊరికే లోబడ్డం కాదు, లోబడినాము అన్నట్టుగా లోబడటం కాదు, కానీ పూర్ణ హృదయముతో దేవునికి మనమందరము కూడా లోబడేవారుగా ఉండాలి. అదే మోసే భక్తుడు ఇశ్రాయేలీలకు చెప్పినటువంటి మాట. ఈ కట్టడలను విధులను గైకొనుమని నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించి ఉన్నాడు గనుక నీవు నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ వాటిని అనుసరించి నడుచుకొనవలెను. వాటిని అనుసరించి నడుచుకోవాలంట. అనుసరించి నడుచుకోవాలి. దేవుని ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలి. దేవుని కట్టడలను అనుసరించి నడుచుకోవాలి. కాబట్టి దేవుడు ఈ పదహారవ వచనం నుంచి పంతొమ్మిదవ వచనం వరకు ఆయన క్లుప్తంగా జ్ఞాపకానికి తీసుకొచ్చినాడు. ఇశ్రాయేలీలు యెహోవాయే తమ దేవుడని రూఢిగా అంగీకరించారు. కాబట్టి ఆయన కూడా వారు తన ప్రత్యేక ప్రజలని అంతే రూఢిగా అంతే రూఢిగా అంగీకరించాడు అనేది కూడా వాక్యం చెబుతుంది. కాబట్టి ఈ కట్టడలను విధులను అనే పదజాలం నిబంధనలోని ఇరుపక్షాల మధ్య ఉన్న ఒప్పందము షరతుల్ని ఇవి స్పష్టంగా మనకు తెలియజేస్తున్నాయి అనే మాటలు ఇందులో మనకు కనిపిస్తాయి. కాబట్టి మనమందరము కూడా దేవునికి లోబడి జీవించేటువంటి వారుగా ఉండాలి. అది కూడా పూర్ణ హృదయముతో అనే మాట కనిపిస్తుంది. ముప్పై రెండవ అధ్యాయానికి వస్తే ఇలాగా దేవుని వాక్యం చెబుతుంది. ముప్పై రెండవ అధ్యాయము నలభై ఆరవ వచనం చూడండి. ముప్పై రెండవ అధ్యాయము నలభై ఆరవ వచనంలో
మరల వారితో ఇట్లనెను,
మరలా వారితో ఇట్లా నేను,
మీతో సాక్ష్యముగా నేను పలికిన మాటలన్నిటినీ
మీతో సాక్ష్యముగా నేడు నేను పలికిన మాటలన్నిటినీ మీ మనస్సులలో పెట్టుకొని
మీ మనసులలో పెట్టుకొని మీ సంతతి వారు ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ
మీ సంతతి వారు ఈ ధర్మశాస్త్ర వాక్యముని అనుసరించి నడుచుకొనవలెనని వారికి ఆజ్ఞాపింపవలెను అన్నాడు.
అనుసరించి నడుచుకొనవలెనని వారికి ఆజ్ఞాపింపవలెను.
మీరు మాత్రమే కాదు మీ పిల్లలు కుడుక, మీరు మాత్రమే కాదు మీ పిల్లలు కుడుక ఏం చేయాలంట? ధర్మశాస్త్రమును, ఈ ధర్మశాస్త్ర వాక్యములను అవునా అనుసరించి నడుచుకోవాల. ధర్మశాస్త్ర వాక్యములను, వాక్యము అనగా దేవుడే, వాక్యము అనగా దేవుడు. కాబట్టి ఆయన ఎలాగూ నడుచుకున్నాడో ఆయన యొక్క మాదిరి మనము చూసేవారుగా ఉండాలి. ఆయన మాదిరి, మాటల్లో మాదిరి, జీవితంలో మాదిరి, ప్రవర్తనలో మాదిరి, అవునా? అన్ని విషయాల్లో ఆయన మనకు మాదిరి ఉంచిపోయెను. ఆయన మనకు మాదిరి ఉంచిపోయెను. కాబట్టి ధర్మశాస్త్ర వాక్యములను మనం అనుసరిస్తూ ఆ ప్రకారంగా నడుచుకోవాలని మన పిల్లలకు ఆజ్ఞాపించండి. పిల్లలకు ఆజ్ఞాపించండి, పిల్లలకు ఆజ్ఞాపించండి అనేది ఈ వాక్య భాగం మనకు బాగా జ్ఞాపకం చేస్తూ ఉంది. అందును బట్టి మొదటిగా మన మనము పూర్ణ హృదయముతో దేవుణ్ణి అనుసరించు వారమై, దేవునికి లోబడి వారమై ఉండాలని ఇందులో మనం చూస్తూ ఉన్నాం. రెండవ మాటగా మనం ఆలోచన చేస్తే యెహోషువ గ్రంథము యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని కూడా చూడాలి. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం చూస్తే,
ఈ ధర్మశాస్త్ర గ్రంథమును
ఈ ధర్మశాస్త్ర గ్రంథమును
నీవు బోధింపక తప్పిపోకూడదు.
నీవు బోధింపక తప్పిపోకూడదు,
దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము
దానిలో రాయబడిన వాటన్నిటి ప్రకారము
చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు
చేయుటకు నీ
నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని
నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించెదవు అని వ్రాయబడింది.
చక్కగా ప్రవర్తించెదవు.
యెహోషువకు దేవుడు చెప్పిన మాటలు, యెహోషువతో దేవుడు పలికిన మాటలు. ఈ మాటలు ఏమిటంటే బుద్ధిమంతులగుట దాని ఫలం. ఒక వ్యక్తి బుద్ధిమంతుడు కావాలి అంటే, ఒక వ్యక్తి జ్ఞానవంతుడు కావాలి అంటే, ఒక వ్యక్తి భక్తిపరుడు కావాలంటే చేయాల్సిన పని ఏమిటి? ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక మానకూడదు అన్నాడు. బోధించువాడు ఏం చేయాలా? చదవాలి, అవునా? ధర్మశాస్త్ర గ్రంథమని బోధించాలంటే ముందు చదవాలి. చదివిన వాడు దాన్ని గ్రహించాలి, గ్రహించిన వాడు దాన్ని బోధించాల. బోధించాలంట. బోధించడం మాత్రమే కాదు, దానిలో రాయబడి ఉన్న వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు అన్నాడు. ఏమి రాయబడిందో అన్నీ కూడా చేయడానికి చేయడానికి నువ్వు జాగ్రత్త పడు, నువ్వు జాగ్రత్త పడు. అంత మాత్రమే కాదు, దివారాత్రము దాన్ని ధ్యానించిన యెడల అన్నాడు. దేవుని గ్రంథము ఏం చేయాలంట? దివారాత్రము ధ్యానించుట. సత్యవేద గ్రంథం, చదువా చక్కని గ్రంథం. దీన్ని చదివేవారు ధన్యులు. అంతే, దీన్ని చదివేవారు ధన్యులు. ఇది సత్యవేద గ్రంథం. ఈ గ్రంథాన్ని చదివితే జ్ఞానం వస్తుంది, ఈ గ్రంథాన్ని చదివితే తెలివి వస్తుంది, ఈ గ్రంథాన్ని చదివితే మనం ఏ విధంగా బతకాలనో ఏ విధంగా బతకూడదో ఈ గ్రంథం మనకు చెబుతూ ఉంది. ఈ గ్రంథాన్ని చదివితే దేవుని రాజ్యాన్ని మనము పొందుకుంటాం. అందుకోసమే దివారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించదవు అనే మాట మనకు కనిపిస్తుంది. మన మార్గాలు వర్ధిల్లాలంటే, మనం చక్కగా ప్రవర్తించాలంటే ఈ సత్యవేద గ్రంథాన్ని జాగ్రత్తగా చదువుతూ దివారాత్రము దాన్ని ధ్యానించాలి అనేటువంటిది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. మొదటి కీర్తన ఒకటి మూడులో రాయబడిన మాట అదే కదా, అవునా? దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అనే మాట కనిపిస్తుంది. దైవ గ్రంథం మనము చదివేవారుగా ఉండాలి, ధ్యానించువారమై ఉండాలి అనేది ఈ మాట మనకు కనిపిస్తూ ఉంది. ఇక మూడవదిగా మనం ఆలోచన చేద్దాం. మూడవదిగా సమూయేలు రాసిన మొదటి గ్రంథం సమూయేలు రాసిన మొదటి గ్రంథము పదహైదో అధ్యాయము ఇరవై రెండవ వచనం చూడండి. పదహైదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించున్నట్లు
ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించునట్లు, ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా?
ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా?
ఆలోచించుము.
ఆలోచించుము.
బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టమా శ్రేష్టము.
బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేండ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము అనే మాట వ్రాయబడి ఉంది. ఒకటవదిగా పూర్ణ హృదయముతో దేవునికి మనము లోబడేవారుగా ఉండాలి. రెండవదిగా బుద్ధిమంతులమగడానికి, బుద్ధిమంతులం కావడానికి, దాని ఫలం పొందడానికి దేవుని వాక్యాన్ని మనము దివారాత్రము ధ్యానించు వారమై ఉండాలి. మూడవదిగా మూడవదిగా దేవుని మాట అది బలి కంటే శ్రేష్టమైంది. దేవుని మాట ఒక వ్యక్తి బలర్పించిన దానికంటే అది శ్రేష్టమైంది, పొట్టేళ్ళకు అర్పించడానికంటే. అవునా? అదే చెప్పాడు సమూయేలు సౌలుకు, సౌలు రాజుకు ఆ మాట చెప్పినాడు. తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించున్నట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించడం వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ళ కొరవు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టం, శ్రేష్టం. పదివేల పొట్టేళ్ళు తెచ్చి అర్పించినా నువ్వు మాట వినకపోతే గనక దండగని. అవునా? కోటి రూపాయలు ప్రభుకిచ్చి గుడక నువ్వు మాట వినకపోతే గనక నీవు దండగని. కాబట్టి దేవుని మాట మనం వినాలి. ఆ ప్రకారంగా మనం జీవించినప్పుడు అదే శ్రేష్టమైంది, అదే శ్రేష్టమైంది. సౌలు రాజు దేవునికి లోబడలేదు, అమాలేకులను చంపమంటే చంపలేదు. అవునా? ఒకవేళ చంపినప్పటికీ దేవునికి బలర్పించడానికి కుర్విన వాటిని కొన్ని తీసుకొచ్చినాడు. పొట్టేన్లు అయితేనేమి, ఎద్దులైతేనేమి, రాజును బతికించుకొచ్చినాడు.
అంటే దేవుడు చెప్పిన మాట తను వినలేదు కాబట్టి దేవుడు అతన్ని రాజుగా ఉండకుండా త్రోసివేసినాడు. దేవుని మాట విన్నలను దేవుడు వాడుకుంటాడు, దేవుని మాట వినని వాళ్ళను దేవుడు ఎప్పటికీ వాడుకోరు. వారంటేనే ఆయనకి ఇష్టం ఉండదు, అంతేం లేదు. దేవుని మాట వినకపోతే కనుక దేవునికి ఏమాత్రం కూడా ఇష్టం ఉండదు. అది మనము అందరం కూడా గుర్తుంచుకోవాలని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నాలుగవదిగా దేవుని వాక్యమే చెబుతున్న మాట చూడండి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం, మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు, ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో రాయబడిన మాట చూడాలి.
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును అనే మాట ఉంది.
పరలోక రాజ్యములో ప్రవేశించు, పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును.
మనము ప్రభువా ప్రభువా అని పిలిచినంత మాత్రాన మనం ప్రభువా ప్రభువా అని పిలిచినంత మాత్రాన మనం పరలోకం పోతామా? పోతామా అంటే పోలేం, పరలోకం పోలేం. అయితే ఏం రాయబడింది? నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడను ఎరుగను, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండి. అంతే, ఏం లేదు. ప్రభువా ప్రభువా అన్నంత మాత్రాన పరలోకంలో చేరలేము. తండ్రి చిత్త ప్రకారము చేయువాడే పరలోకంలో ప్రవేశిస్తాడు. ఈ దినాల్లో అనేకులు అనేక విధాలుగా అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తూ ఉన్నారు. చేస్తలేరా? చేస్తున్నారు. దయ్యాలను వెలగొడుతున్నారు, అవునా? మరి ఇంకా ఏమేమో మనుషులను ఆకర్షించేటువంటి కొన్ని కార్యాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు చేయడం ఏంది, దయ్యాలు కూడా చేసినాయి, అవునా? సాతాను కూడా చేసినాడు, ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేసినాడు. అందరినీ నమ్ముతామా? అందరినీ నమ్మొచ్చిన మనము నమ్మకూడదు, కానీ వాళ్ళనే నమ్ముతున్నాను. ఆడికి పోతే అది జరుగుతుంది, ఈడికి పోతే ఇది జరుగుతుంది, అవునా? ఎక్కడ ఆశ్చర్యకార్యాలు ఉన్నాయో అక్కడికి అందరూ కూడా పరిగెత్తుకొని పోతా ఉన్నారు.
అది వాక్యానుసారమైనదేనా? అది సరైన బోధనేనా అని ఆలి ఆగి ఆలోచించేవాడు ఎవడు కూడా లేరు. మీకు ఆశీర్వాదం కలుగుతుంది కదా, మీకు అది కలుగుతుంది, మీరు పోగొట్టుకుందని మీరు పొందుకుంటారు. ఇట్లా చాలా రకాల బోధలు మనుషులను ఆకట్టుకుంటూ ఉన్నాయి. వారు కూడా పోయిన వారిని మోసం చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అందుకోసమే ఈ రెండవ వచనంలో ఆ దినమందు అనేకులు నన్ను చూచి ప్రభువా ప్రభువా, నీ నామమున మేము ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. చెప్తాను కదా, చేసేదేమో ఆయన నామముని, కానీ వారి జీవితాలేమి బాగుండవు. దేవుని వైపు దేవుని వైపు చూపాల్సినటువంటి వాడు ఆశీర్వాదాల వైపు చూపుతూ ఉన్నాడు. దేవుని నమ్మిన తర్వాత దేవుని నమ్మిన తర్వాత ఉన్నైపోవచ్చు, దీనికేం ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. బాగున్న ఆరోగ్యము బాగలేకపోవచ్చు, దీనికేం బాధపడాల్సిన అవసరం లేదు. ఆరోగ్యము అన్నీ ఆయన చేతిలోనే ఉన్నాయి, అవునా? నీకు ఆరోగ్యం ఇవ్వాలన్నా ఆయనే, నిన్ను రోగంతో మొత్తాలన్నా కూడా ఆయనే. భక్తులైన వాళ్ళు చాలా మంది మనకు కనిపిస్తారు కదా. ఎలీషాకు మరణకరమైన రోగం వచ్చి చనిపోయినాడు. ఎలీషా దాదాపుగా దాదాపుగా పద్నాలుగు ఆశ్చర్యకార్యాలు సూచక్రియలు చేసినాడు. అలాంటి వానికి ఏమొచ్చింది? మరణకరమైన రోగము వచ్చేసింది. హిజ్కియాకు రోగం వచ్చేసింది. అనేక మంది భక్తులు రోగంతో చచ్చిపోయినారు. ఏం దేవుడు బాగు చేయలేడా? వాళ్ళు దేవుని భక్తులే కదా, అవునా? పౌలుకు ఒక ముళ్ళు ఉందంట, ఆ ముళ్ళు తీసేయలేడా దేవుడు? పెట్టినాడు, ఉండాల్సిందే, లేకపోతే మాట వినడు కాబట్టి. ప్రభు అన్నాడు, నా కృప నీకు చాలు అన్నాడు. కాబట్టి ఇలాంటి వాళ్ళు బైబిల్లో ఇలాంటి వారు లోకంలో ఉన్నారు. ఇక ప్రభువా ప్రభువా అని పిలిచేవాళ్ళు, కానీ పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో దేవుణ్ణి ఆరాధించు వాళ్ళు కాదు అనేది మనం గుర్తుంచుకోవాలి. దేవుని రాజ్యంలో ఆ భాగమునకు మరి దారి చూప దారి చూపాలంటే విశేషించి మనం పూర్ణ హృదయంతో దేవుని జ్ఞాపకం చేసుకునేవారుగా ఉండాలి. మరో మాట చూడండి ఒకసారి, లూకా సువార్తలో ప్రభు చెప్పిన మాట జ్ఞాపకం చేస్తా.
ఎనిమిది ఇరవై ఒకటి, లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదవాలి. ఇరవై ఒకటో వచనంలో రాయబడిన మాట, అందుకాయన దేవుని వాక్యం విని దాని ప్రకారము జరిగించు వీరే నా తల్లియు నా సహోదరులని వారితో చెప్పెను.
అందుకు ఆయన దేవుని వాక్యం విని దాని ప్రకారం జరిగించు వీరే నా తల్లియు నా సహోదరులను వారితో చెప్పెను.
దేవుని వాక్యం విని, అవునా, దేవుని వాక్యం విని దాని ప్రకారము జరిగించు వీరే అన్నాడు. దేవుని వాక్యాన్ని వినాలా, దాని ప్రకారంగా జరిగించాల. అలా జరిగిస్తేనే ఇదిగో నా తల్లి, ఇదిగో నా సహోదరులు. దేవుని వాక్యం వినకుండా ఆ ప్రకారంగా జరిగించకుండా నేను తల్లినంటే దేవుడైనా ఒప్పుకుంటాడా? ఏమాత్రం ఒప్పుకోలేదు. దేవుని వాక్యం వినాల, మనము దాన్ని ప్రకారము జీవించాల. అప్పుడు మనము దేవునికి లోబడిన వాళ్ళము అవుతాము అనేది వాక్యం గుర్తు చేస్తూ ఉంది. చివరిగా ఒక మాట చూసి మనం ముగించుకుందాం. చూడండి, వాక్యం రాయబడిన మాట అపోస్తుల కార్యముల గ్రంథము, అపోస్తుల కార్యముల గ్రంథం ఐదవ అధ్యాయము, అపోస్తుల కార్యముల గ్రంథం ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిది చదవాలి. ఇరవై తొమ్మిదవ వచనం.
అందుకు పేతురును అపోస్తలులను మనుషులకు కాదు దేవునికే మేము లోబడవలెను కదా.
అందుకు పేతురును అపోస్తులను మనుషులకు కాదు దేవునికే మేము లోబడవలెను కదా అన్న మాట ఉంది.
మేము మానవ
చాలు. ఎవరికి లోబడాలంటే మనము?
మనుషులకు కాదు దేవునికి.
వాళ్ళు వాళ్ళు ఎవరికి లోబడినారంట? వాళ్ళు దేవునికి లోబడినారు. అవునా? మనుషులకు కాదు, దేవునికి లోబడినారు. దేవునికి లోబడితేనే కదా ఆశీర్వాదం. దేవునికి లోబడకుండా ఆశీర్వాదం మనము ఎప్పటి గుడక పొందుకోలేము అనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలా. క్రైస్తవులు తామున్న దేశ చట్టములను పాటించాలి, కానీ మానవ చట్టము దేవుని చట్టముతో మరి విభేదిస్తే మనము మనుషులను కాదు దేవునికే లోబడవలెను అన్నమాట. మనుషులకు కాదు, మనం దేవునికి లోబడేవారుగా మనం ఉండాలి. దేవునికి లోబడితే గనుక అన్నిటికీ లోబడినట్టే. దేవునికి లోబడకుండా, వాక్యానికి లోబడకుండా, చట్టానికి లోబడకుండా, అవునా, నా జీవితము నా ఇష్టం, నా బ్రతుకు నా ఇష్టం అంటే గనుక నీకు సమాజంలో పేరుండదు, దేవుని రాజ్యములో పేరు ఉండదు. కాబట్టి లోబడుట దేవుని ఎడల మన బాధ్యత అయి ఉంది. మనము లోబడేవారుగా ఉండాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రిని దేవునికి లోబడినాడు. ఆయన ఆయన ఏం చెప్పినాడో అదే చేశాడు, అంతకు మించి చేయలేదు. దేవుడు ఎందుకోసం తన కుమారుని పంపినాడో అదే చేసినాడు. తనంతట తాను ఏది కూడా చేయలేదు, తన ఆలోచన ప్రకారంగా చేయలేదు, తన చిత్త ప్రకారంగా చేయలేదు. చివరికి తండ్రి నీకు సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తీసివేయి, తొలగించు, అది నా ఇష్టం కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అన్నాడు. అంటే చివరికి మరణానికి అప్పగించబడేటువంటి సమయంలో కూడా తండ్రి చిత్తానికి ఆయన లోబడినాడు. ఆ విధంగా దేవుని పిల్లలమైన మనము దేవుని వాక్యమునకు లోబడాలా, దేవుని చట్టానికి లోబడాలా. దివారాత్రము ఈ గ్రంథాన్ని మనము చదివేవారుగా ఉండాలి, అందులోని మాటలు గ్రహించు వారమై ఉండాలి, ఆ ప్రకారంగా జీవించు వారమై ఉండాలని దేవుని వాక్యం స్పష్టం చేస్తూ ఉంది. ఆ ప్రకారంగా జీవించడానికి దేవుని సహాయాన్ని మనం కోరుకుంటూ ప్రభు సన్నిధిలో మనం ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, మీ పాదములకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినమందు నీ సన్నిధి మాకు ఇచ్చినందుకై స్తోత్రం. వచ్చిన వారిని దీవించినారు, మీ వాక్యం వినుటకు సహాయం చేశారు. ప్రభువా, అదే కోణములో వాక్యానుసారంగా జీవించినట్లుగా మీరే మాకందరికీ సహాయం చేయమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.